ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి దయ వలన మీరందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. బాబా మీద ఎవరికైతే నమ్మకం, గౌరవం ఉంటాయో వారందరూ కూడా ఒక్కసారి మనసులో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి మనసులో కూడా ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబాను ఒకసారి తలుచుకుని వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే బాబా కోసం ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిడ్డ, ఈరోజు నువ్వు నేను చెప్పబోయే శుభవార్తను ఖచ్చితంగా వినాలి బిడ్డ, విని తీరాలి తల్లి. రేపు ఉదయం పది గంటల లోపు నువ్వు ఊహించినటువంటి ఒక శుభవార్త వింటావు. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని మూడు సార్లు నీ మనసులో చెప్పుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోవాల్సిందే, ఎంత పెద్ద కోరిక ఉన్నా జరిగిపోవాల్సిందే. ఖచ్చితంగా నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా విను. నువ్వు పూర్తిగా వింటేనే అది ఏంటని అర్థమవుతుంది అని బాబాగారైతే ఈరోజు సందేశం ద్వారా ఒక అద్భుతమైన మంత్రాన్ని అయితే తీసుకొచ్చారండి. బాబాగారు మనకు అందివ్వబోతున్నారు. మరి బాబాగారు ఇలా ఎందుకు చెప్పారు, ఏ మంత్రం తీసుకొచ్చారు, మనకు ఎలాంటి శుభం కలగబోతోంది, బాబాగారి మాటల్లోనే అర్థం ఏంటో, పరమార్థం ఏంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నాకు thanks చెప్తూ కామెంట్స్, మెయిల్స్ పెడుతున్నారండి. జీవితంలో పోరాడి పోరాడి అలసిపోయామక్క, ఎవరైనా గురూజీ ఉంటే చెప్పండి అని అడిగిన వాళ్లే మళ్ళీ ఈరోజు నాకు మీ వల్లనే, గురూజీ వల్లనే మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మా ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి క్లియర్ అవుతున్నాయక్క, మీరు చెప్తున్న గురూజీకి కాల్ చేస్తే వారు పూజల ద్వారానే మా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తున్నారక్క అంటూ చాలా నమ్మకంతో సంతోషంగా చెప్తున్నారండి. నిజంగా బాబా గారి గురూజీ గురించి మీ చేత చెప్పిస్తున్నారేమో అని అనిపిస్తుందండి అక్క అని అంటున్నారండి. ఎవరైనా ప్రాబ్లమ్స్ లో ఉన్నవాళ్ళు నమ్మకంతో ఒక్కసారి గురూజీకి కాల్ చేసి ఆ ప్రతిఫలం అన్నది ఏంటో ఒక్కసారి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి చేస్తారండి. ఆ ప్రేమకు సంబంధించిందైనా, పెళ్లి ఆలస్యం అవుతున్నా, రాజకీయాల గురించి, విదేశాలకు వెళ్ళాలన్నా, ధనం నిలకడగా లేకపోయినా, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు వస్తున్నా, ఆస్తి తగాదాలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, స్త్రీలకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. నిజంగా ఒక్కసారి నమ్మకంతో కాల్ చేస్తే తర్వాత మీరే వచ్చి నాకు thanks చెప్తారు. నిజంగా ఇదంతా మీ వల్లనే జరిగింది, గురూజీని మీరే పరిచయం చేశారంటూ thanks కూడా చెప్తారు. ఒక్కసారి ఫోన్ చేసి ట్రై చేయండి. బిడ్డ, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నీ కోరిక తీరబోతోంది. ఆ ఎదురు చూపులనేవి నిజం కాబోతున్నాయి. ఏ కోరిక అయితే నీ జీవితంలో నెరవేరలేదు అని దిగులు చెందుతూ ఉన్నావో ఆ కోరిక అనేది నెరవేరే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. నీ జీవితంలోకి ఒక కొత్త వెలుగు రాబోతోంది. ఎన్ని సంవత్సరాలుగా నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అది నెరవేరితే ఇక నా జీవితంలో ఎటువంటి దిగులు ఉండదు అని నువ్వు ఆశగా నన్ను ప్రతిసారి అడుగుతూనే ఉన్నావు కదా, అది నీకు తీరబోతోంది బిడ్డ. నువ్వు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు. ఆ కోరిక తీరుతుంది అంటే అది నీకు ఒక పెద్ద శుభవార్తే కదా. ఖచ్చితంగా నీకు ఆ కోరిక అనేది తీరబోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు కదా, నేను చాలా పెద్ద దురదృష్టవంతురాలిని అని. బాబా నాకే ఎందుకు ఇంత దరిద్రం ఇంకా వెంటాడుతోంది, ఈ భూమి మీద ఇంకెవ్వరికీ రాదేమో, ఎక్కడా లేదేమో, నేను ఎక్కడికి వెళితే ఆ పని జరుగుతుందా లేదా అనే నాకే సందేహం వస్తుంది. అంతేకాకుండా
నన్ను చాలా మంది అంటూ ఉంటారు, తండ్రి నువ్వు చాలా దురదృష్టవంతురాలివి, నీ కాలు అంత మంచిది కాదు
అని నన్ను చాలా మంది అంటూ ఉంటారు. నేను ఏదైనా కోరుకుంటే అది నా దగ్గరకు వచ్చినట్టే వచ్చి దూరం అయిపోతుంది. అంటే అది నాకు దక్కకపోగా నా దగ్గర వాళ్లకు దక్కి నాకు రుచి చూపించకుండానే వెళ్ళిపోతుంది తండ్రి. ఇలా నీ జీవితంలో ఎప్పటి వరకు ఎన్నో నిరాశలనేవి ఎదురయ్యాయి. ఇక ఇంకా ఎన్ని చవి చూడాలి నేను అని కన్నీళ్లతో నువ్వు నిద్రపోని రోజులు చాలా ఉన్నాయమ్మా. నాకు అన్నీ తెలుసు, నేను ప్రతిదీ గమనిస్తూనే ఉన్నాను. కనుక నీ యొక్క కోరికను తీర్చటానికి నేను ఈ వార్తను నీకు అందించబోతున్నాను. నీ కోరికలు ఏవైతే ఉన్నాయో, నీకు ఏదైతే జరగాలని ఆశతో ఎదురు చూస్తున్నావో వాటిని కూడా నేను జరిపిస్తూ ఉంటాను. కాకపోతే నువ్వు చెయ్యాల్సింది ఒకటే, నా మీద నువ్వు పూర్తి నమ్మకం ఉంచు. నీ కోరికలన్నింటినీ కూడా, నీ ఆశయాలన్నింటినీ కూడా, నీ ఆశలను, నీ ఎదురుచూపులన్నింటినీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. మొదటగా నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నావో దాని గురించి నువ్వు వెనక ముందు ఆలోచించకుండా వెంటనే చేసేయి. నీ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనలే నిన్ను ముందడుగు వెయ్యకుండా ఆపేస్తున్నాయి. ఎవరి కోసమని ఆలోచిస్తున్నావు? దేనికోసం నువ్వు ఆలోచిస్తున్నావు చెప్పు తల్లి. దాని వలన నీకు కలిగే ఉపయోగం ఏంటి?
అని కూడా నువ్వు ఆలోచించుకోకుండా వాళ్ళ గురించినే అస్తమానం ఆలోచిస్తూ ఉన్నావు. ఎప్పుడూ కూడా నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే పక్క వాళ్ళ గురించి నీ ఆలోచనలు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఇది చేయటం వలన నష్టపోతానా, లేక ఇది చెయ్యకపోతే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని నీ యొక్క మొహమాటం అయితే ఏదైతే ఉందో ఆ మొహమాటం నీకు గొప్పది కాదుగా బిడ్డ. నీకంటే నీ మొహమాటం గొప్పది కాదుగా. ముందు ఆ మొహమాటాన్ని తీసి పక్కకు పడేయ్. నీకు అంతా మంచి జరుగుతుంది. కేవలం నకారాత్మక శక్తి వలనే ఇప్పటి వరకు నీ కోరికలనేవి నెరవేరకుండా ఉండిపోయాయి. ఎందుకంటే నీ పక్క వాళ్ళ ఏడుపులు, నీ బంధువుల ఏడుపులు అనేవి నీ పైన చాలా ఎక్కువగా ఉన్నాయి తల్లి. కానీ మా బంధుత్వం కదా అని వారితో నువ్వు చాలా మంచిగా ఉంటే ఎలా చెప్పు? ఎవరు మంచి ఎవరు చెడు అని ఆలోచించుకుని వాళ్లతో మెలగాలి కదమ్మా. బాబా మరి జీవితం అంటే ఇదే కదా అని నువ్వు ప్రశ్నించవచ్చు. కానీ వారు నీతో ఎలా ఉంటున్నారో వాళ్లతో నువ్వు కూడా అలాగే ఉండు. కానీ వారు నీ వెనక ఎలా ఉంటున్నారో, వారు నీ ముందు ఎలా ఉంటున్నారో నీకు బాగా తెలుసు. కనుక నువ్వు కూడా వారు ఎలాగా ఉంటే అలాగే ఉండాలి. వారిని ఎలా గుర్తిస్తావో గుర్తించు, అది నీకే వదిలేస్తున్నాను. వారు ఎవరు అంటే విలువైన డబ్బు అయినా గౌరవమైన ఇచ్చేదిగా నీ ముందు చాలా మర్యాదగా నటిస్తూ ఉంటారు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకలా, నీ దగ్గర డబ్బు లేనప్పుడు మరొకలా నటిస్తూ ఉంటారు. అలాంటి వారిని గుర్తించు. అది నీ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది తల్లి. నువ్వు ఈ విధంగా గుర్తించుకోవాల్సింది మొదటిగా వ్యతిరేకంగా నడుచుకునేవారు ఎవరైతే ఉన్నారో వారు నీ ఎదురుగా సానుకూలంగా నటించేవారు. ఎవరైతే ఉంటారో వారి నుంచి జీవితంలో నువ్వు మంచి గుణపాఠం నేర్చుకున్నావు కదా. నీ మనసును కష్టపెట్టే వాళ్ళ గురించి, నీ జీవితాన్ని నష్టపెట్టే వాళ్ళ గురించి, నువ్వు బాగుపడితే ఏడ్చే వాళ్ళ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్తున్నాను వినమ్మా, ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇది నీ జీవితం. నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతికే హక్కు కేవలం నీకు మాత్రమే ఉంది. ఎవరి కనుసైగలోనో నువ్వు బ్రతకాల్సిన అవసరం నీకు లేదు. నీ జీవితం పట్ల నీకంటూ స్వయంగా ఒక క్రమశిక్షణ అన్నది అలవాటు చేసుకో. నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ, సబూరి, నమ్మకం, విశ్వాసం, శ్రమ వీటన్నింటితో కూడి ఆ పనిని విజయవంతంగా చేసే అలవాటును నేర్చుకో. అప్పుడు నువ్వు ఎవరు ముందో తలదించాల్సిన అవసరమే రాదు. ఎవరి కోసమో ఎదురు చూడాల్సిన అవసరమే నీకు ఉండదు. ఎవరి ముందో నిలబడిపోయి చేతులు చాపాల్సిన అవసరం నీకు రాదు. నువ్వు చెయ్యి చాపాల్సిన అవసరమే నీకు రాకుండా పోతుంది తల్లి. జీవితంలో గొప్ప స్థాయిలో నిలబడతావు కాబట్టి ఇప్పటి వరకు నీకు ఏవైతే అపోహలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా నువ్వు పక్కన పెట్టి ఇప్పటి వరకు నువ్వు బతికిన అవాస్తవం ఏదైతే ఉందో ఆ అవాస్తవం నుంచి బయటకు వచ్చి నీ కళ్ళు తెరిచి వాస్తవాన్ని మాత్రమే గ్రహించి వాస్తవంలోని జీవించటం నేర్చుకో. ఇప్పటి నుంచి నీ యొక్క ఎదురుచూపులన్నీ నెరవేరుతాయి. నువ్వు వినబోయే ప్రతిదీ కూడా ఒక శుభవార్తే అయి ఉంటుంది. ఆ శుభవార్త ఎలా ఉండాలి అంటే నీకు నువ్వు చేయవలసిన ఒక క్రియలాగా ఉండాలమ్మా. గుర్తుంచుకో తల్లి, ఎవరిపై నమ్మకం పెట్టుకోవద్దు. నీపై నువ్వు వెయ్యి రెట్లు నమ్మకంతో బతుకు. అది నిన్ను ఎక్కడి వరకు తీసుకువెళ్తుందో నీ కలలో కూడా నువ్వు ఊహించలేవు. నువ్వు చెయ్యవలసింది నువ్వు చెయ్యి. నీకు నా గురుబలాన్ని అనుగ్రహిస్తాను. నీకు కొత్త జీవితానికి ఒక దారి చూపిస్తాను. కనుక నువ్వు ఆ దారిలో ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పరిగెత్తాలి, ఎక్కడ పాకాలి, ఎత్తు పల్లాల గురించి ఎలా తెలుసుకోవాలనేది పూర్తిగా నీకే వదిలేస్తున్నాను. ఆ అవకాశం నీకే ఇస్తున్నా బిడ్డ. నువ్వు అలా వెళ్తున్న క్రమంలో నువ్వు అలసిపోతే కనుక నీ తోడుకి, నీ సహాయానికి నేనుంటానని గుర్తుంచుకో. నేనిచ్చిన అవకాశం, ఈ శుభవార్త నీకు అనుకూలంగా మార్చుకుంటే నీకు అదృష్టంగా మారతాయి. ఎప్పుడైతే నీ జీవితంలో మంచితనంతో నాలుగడుగులు వేస్తావో వెంటనే నీకు వెయ్యి అడుగులు అనేది దారి నీకు కనిపిస్తుంది. అప్పుడు నీకు ఈ సాయినాథుడు ఇచ్చే రక్షణ ఎంత గొప్పగా ఉంటుంది అంటే ఆ దారిలో నీకు అన్ని విజయాలే కనపడతాయి. నీ జీవితంలో నీకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే రేపు ఉదయం పది గంటల లోపు నేను చెప్పే వార్త పెద్ద శుభవార్త అయితే ఖచ్చితంగా వింటావు కదూ. అదే సమయంలో ఆ పెద్ద శుభవార్తను నువ్వు వినగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా సంతోషంతో నా ముందుకు వస్తావు. నువ్వు ఎంతో ఆనందిస్తావు.
నీకున్న జీవితాన్ని నువ్వు మార్చుకుంటావు. ఇప్పుడు నువ్వు ఏ కష్టం అయితే అనుభవిస్తున్నావో ఆ కష్టాన్ని దూరం చేసుకోవటానికి నీకు ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఎంత ఆనందపడతావో, నీకు వచ్చిన ఆ పెద్ద శుభవార్త ఎలా ఉంటుందంటే నీకు బలాన్ని, ధైర్యాన్ని అందిస్తుంది. అంతేకాదు, ఆ శక్తి ద్వారా నువ్వు కోల్పోయినవన్నీ కూడా వెంటనే నీకు మళ్ళీ తిరిగి వస్తాయి. అంత పెద్ద శుభవార్తను ఒక్కదానివే మోయలేవు కదా బిడ్డ. అందుకో ఆ శుభవార్తను అందుకొని నా మందిరానికి వచ్చి సంతోషకరమైన వార్తను నాతో పంచుకో. నీ సాయి మందిరానికి వచ్చి ఒక్క ఐదు నిమిషాలు కూర్చుని వెళ్ళు తల్లి, నీకు అంతా మంచి జరుగుతుంది. రాబోయే రోజులన్నీ కూడా నువ్వు ఊహించినట్టుగానే మారబోతున్నాయి. చాలా మంచి రోజులుగా మారబోతున్నాయి. ఆ శుభవార్త అనేది నీ చెవిలో పడేటట్టుగా నేను ఖచ్చితంగా చేస్తాను. ఎప్పుడైతే నువ్వు కష్టం నుంచి బయటపడాలని కోరుకుంటున్నావో నీ కష్టం పూర్తిగా వెళ్ళిపోతుందమ్మా, అది కూడా త్వరలోనే వెళ్ళిపోతుంది అని ఎవరైనా వచ్చి చెప్తే బాగుండు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. ఎన్నో రోజుల నుండి నువ్వు ఎదురు చూస్తున్నా ఎదురు చూస్తున్నా ఎదురు చూపులు ఈరోజు తీరబోతున్నాయి. నీకు ఒక ఊరటను నేను తప్పకుండా కలిగిస్తాను. ఒంటరిగా కూర్చుని ఒక్కదానివే ఏడుస్తూ ఉన్నావు కదమ్మా, ఎందుకని నీకు ఇంత కష్టం వచ్చిందని నేను ఏ రోజు ప్రశ్నించను. ఎందుకంటే నువ్వు పుట్టిన మొదలు నుండి ఈ రోజు వరకు నీ జీవితంలో నాకు తెలియనిది ఏదీ లేదంటే నువ్వు నమ్మతావా తల్లి? ఎందుకంటే నీకు కష్టం వచ్చిన ప్రతిసారి నీ స్నేహితుడిలా, తండ్రిలా నీ వెంటే ఆపదలన్నింటినీ కూడా తీరుస్తూనే ఉన్నాను. సుడిగుండంలో పడవలసిన నీ జీవితాన్ని ఎప్పటికప్పుడు సుడిగుండంలో పడకుండా రక్షిస్తూనే ఉన్నాను. నీకు నేను మాటిస్తున్నాను కదా తల్లి. నీ మనసులో కూడా నీకు ఎక్కడో ఒక చిన్న అపనమ్మకం అన్నది కలుగుతూ ఉంటుంది. అస్సలు ఈ పని జరగకుండా పోతుందేమో, జరుగుతుందా లేదా, బాబాగారు నా బాధలు తీరుస్తారా లేదా, తొలగిస్తారా లేదా అని నువ్వు చాలా చాలా బాధపడుతూ ఉన్నావు. చాలా పొరపాటు పడుతున్నావు బిడ్డ. ఎందుకంటే నీకు కష్టం అనేది ఎన్నోసార్లు తీర్చాను. అదేవిధంగా నీ యొక్క బాధలన్నింటినీ కూడా పోగొడుతూనే వచ్చాను. ఈ పాటికి నీ బాధలనేవి నిన్ను ముంచేయాల్సింది. అలా ముంచకుండా ప్రతి క్షణం కూడా నిన్ను కాపాడుతూనే ఉంటున్నా బిడ్డ.
దీనికి కారణం పూర్తిగా నేనే అని నువ్వు నమ్మతావో నమ్మవో తెలియదు, కానీ నేను నిన్ను నమ్మించాలని ఎప్పుడూ కూడా అనుకోవటం లేదు బిడ్డ. ఎందుకంటే ఏ తండ్రి అయినా కూడా తన బిడ్డ యొక్క యోగక్షేమాన్ని చూస్తాడు. తను నమ్ముతుందా లేదా అని ఆలోచించడు. తను చక్కగా ఉంటే చాలు అని చెప్పి ఏ తండ్రి అయినా అనుకుంటాడు. అదే విధంగా నేను కూడా ఎప్పటికప్పుడు నీ యోగక్షేమాలు చూస్తూనే ఉన్నాను. నువ్వు నమ్మకంతో ఉన్నా కానీ అపనమ్మకంతో ఉన్నా కానీ నీ నోటితో పదే పదే నా నామస్మరణ చెయ్యి. అలా చేస్తూ ఉండు బిడ్డ, నన్ను స్మరిస్తూ ఉండు. ఇప్పుడు ఈ క్షణం నువ్వు నాతో ఏం చెప్పావో తెలుసా బిడ్డ? బాబా నువ్వంటే నాకు చాలా నమ్మకం బాబా అని అంటున్నావు కదూ. నా పైన నమ్మకం నీకుంది తల్లి, కానీ మధ్యలో కొంచెం తగ్గిందని చెప్పటానికే వచ్చాను. అయినా కూడా పర్లేదు, నా బిడ్డను నేను ఎప్పటికీ కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నీకు కష్టం వచ్చినప్పుడల్లా ఎల్లవేళలా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నీకు కష్టం వచ్చిన ప్రతిసారి కూడా, నీ మనసుకు బాధ కలిగిన ప్రతిసారి కూడా నేను ఎన్నో చిన్న చిన్న మంత్రాలను చెప్తూనే ఉన్నాను కదా బిడ్డ. మనసులో నా నామస్మరణ చేసుకుంటూ ఉండు తల్లి. ఆ కష్టం నుంచి నువ్వు బయటపడి ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తావని, వెంటనే నీ మనసు తేలిక పడుతుందని చెప్తున్నాను. సుడిగుండం నుంచి బయటపడినప్పుడు నువ్వు ఎంత ఆనందపడతావో అంత ఆనందం ఇస్తుందమ్మా నేను ఇప్పుడు చెప్పే ఈ మంత్రం నీకు. కనుక నీకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా కానీ, సంతోషం కానీ, దుఃఖం కానీ, రాత్రైనా పగలైనా మధ్యాహ్నమైనా ఏ సమయంలోనైనా కానీ ఒక్కసారి నువ్వు ఈ మంత్రాన్ని నీ మనసులో చదువుకుంటే చాలమ్మా, నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, తొలగిపోతాయి. భారంలో ఉన్న నీ మనసు తేలిక పడుతుంది. నీ పరిస్థితులన్నీ కూడా సవ్యంగా మారుతాయి. ఆ మంత్రం ఏంటంటే బిడ్డ, ఓం రామ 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 అంటూ తొమ్మిది సార్లు చెప్పుకొని ఆఖరిన కష్టం స్వాహ అని చెప్పి అనుకో బిడ్డ. అంటే ఓం తర్వాత రామ రామ అని తొమ్మిది సార్లు చెప్పాక కష్టం స్వాహ అని చెప్పుకోవాలి బిడ్డ. ఇలా చెప్పుకోగానే నీ కష్టం ఏదైతే ఉందో అది చిటికేసినంతలో మాయమైపోతుంది. ఏ దుష్ప్రభావాలు కూడా నీ దగ్గరకు రావు. ఒకవేళ నీ మీద దుష్ఫలితాలు ఉంటే కూడా అవి వెంటనే తొలగిపోతాయి. ఏ పీడకలలు గాని ఆపదలు ఎదురైనప్పుడా, పీడకలలు వచ్చినప్పుడు, ఆపదలు ఎదురైనప్పుడు, నీ మనసు బాధగా భారంగా ఉన్నప్పుడు, చెప్పుకోలేని బాధతో సమస్యతో సతమతమైపోయి కుమిలిపోతున్నప్పుడు ఈ మంత్రాన్ని ఓం రామ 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 అంటూ మధ్యలో తొమ్మిది సార్లు చెప్పుకొని కష్టం స్వాహ అని నీ కోరిక, నీ కష్టాన్ని సంకల్పంగా చెప్పుకొని ఎప్పుడైతే రోజుకు మూడు సార్లు నీ మనసులో అనుకుంటావో ఈ రామమంత్రం నిన్ను సర్వదా రక్షణ కవచంలాగా రక్షిస్తూనే ఉంటుంది బిడ్డ. ఇలా నీ మనసుకు బాధ అనిపించినప్పుడు, భరించలేని బాధ అనిపించినప్పుడు ఈ రామ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకున్నావంటే రోజులో నీ సమస్యలన్నీ చిటికెలో మాయమైపోతాయి.
నీ.
మనసు తేలిక పడుతుంది, నీ జీవితం మారుతుంది, నీ ఆలోచన విధానం మారుతుంది అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని అయితే మనకు అందించారనే చెప్పచ్చండి. నిజంగా ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.